నమస్కారం. జంగారెడ్డిగూడెం మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో అనగా కామవరపుకోట మండలం కానీ, టీ నరసాపురం మండలం, అలాగే లక్కవరం ప్రాంతాల్లో ఈ కోకో రైతులు కష్టపడి పండించుకున్నటువంటి కోకో గింజల్ని కొంతమంది ముఠాగా ఏర్పడి వాటిని ఈ మధ్యకాలంలో దొంగతనాలు చేయటం జరుగుతూ ఉంది. మన ఏలూరు జిల్లా ఎస్పీ గారు ప్రతాప్ శివకేశ్వర్ గారి ఉత్తర్వుల మేరకు దీనిపై ఒక స్పెషల్ టీంని ఫామ్ చేసి ఈ దొంగలను పట్టుకోవడానికి ప్రత్యేకమైన ఏర్పాటు చేయడం జరిగింది. జంగారెడ్డిగూడెం ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఈ team A S I Sampath and others తోటి పనిచేస్తూ ఈరోజు వీళ్ళని నలుగురిని ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఎనిమిది లక్షల విలువ చేసేటువంటి రెండు వేల కిలోల ఈ కోకో గింజలను వాళ్ళ వద్ద నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది. వీరి మీద షీట్లు ఓపెన్ చేసి తదుపరి నిఘా కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది.